samantha గారి వ్యవహారంలో kondasurekha గారు అయితే అభ్యంతరకర వ్యాఖ్యలు, అసహజమైన వ్యాఖ్యలు చేశారో ఎంటైర్ సమాజం, ఎంటైర్ సినిమా ఇండస్ట్రీ స్పందించిన తీరు ఒకవైపు సంతోషిస్తా అంటే, అదే సినిమా పరిశ్రమకు చెంది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawankalyan గారు ఇంకా స్పందించకపోవడం మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజానికి అది వారికి కూడా మంచిది కాదు. ఎందుకంటే samantha గారు కుటుంబం గట్టిగా స్పందించింది, సమంతాని సమర్థిస్తూ ఎంటైర్ సమాజం samantha వెనకాల నిలబడింది. సినిమా పరిశ్రమ కూడా భావాలకు అతీతంగా వారి వెనకాల నిలబడిన తీరు అమోఘం. వాళ్ళకి రావాల్సిన భరోసా వచ్చింది, వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. అయితే pawankalyan గారు స్పందించకపోవడంలో వచ్చిన నష్టమేం లేదు, కానీ ఆయనకి నష్టం వ్యక్తిగతం. ఎందుకంటే ఆయనకు ఉన్నది సినిమా అభిమానులు. పైపెచ్చు అత్తారింటికి దారేది సినిమాలో నీ సహచర నటి, ఒక pawankalyan గారికి పాపులర్ హిట్ ఇచ్చిన సినిమాలో అత్తారింటికి దారేది, ఆ అత్తారింటికి దారేది సినిమాలో నీ సహనటి, అలాంటి అమ్మాయి పైన ఇట్లాంటి విమర్శలు చేసినప్పుడు తోటి హీరోయిన్, ఈ సినిమా పరిశ్రమ చెందిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని అభిమానించి ఆదరించే వాళ్ళందరూ సినిమా పరిశ్రమతో ముడిపడించారు. ఇట్లాంటి సమయంలో మీరు స్పందించకపోతే మీ అభిమానులందరూ బాధపడతారు కదా, మా హీరో ఎందుకు స్పందించలేదని. పైపెచ్చు సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా ఒక హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన స్పందిస్తే దానికి విలువ పెరుగుతుంది. కానీ స్పందించాల్సిన సమయంలో స్పందించలేదు కాబట్టి ఆయన స్పందన పైన పెద్ద ఇబ్బంది లేకపోయినా అది వారికి నష్టం. వారిని అభిమానించేవారు కూడా ఏంది మా హీరో స్పందించలేదనే భావనకి దారి తీసినట్టు అవుతుంది. ఆయన స్పందించుంటే చాలా బాగుండేది అనిపిస్తుంది. అదే సందర్భంలో ఆయన స్పందించడానికి అవకాశం సినిమా పరిశ్రమే కాదు, ఆ అవతలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మంత్రి, మీరు బీజేపీ అలయన్స్లో ఉన్నారు, ఇంకొంచెం గట్టిగా కూడా స్పందించవచ్చు రాజకీయంగా కూడా చూసినప్పుడు. ఇవేమి ఆయనకి ఎందుకు దృష్టి రాలేదో వారే చూసుకోవాలి. ఏదైనప్పుడు కూడా ఈ వ్యవహారంలో pawankalyan గారు గతంలో తిరుమల శ్రీవారి లడ్డుల విషయంలో ఒక హేతుబద్ధత లేని, నిరూపించలేని, ఆధారాలు లేని విమర్శలు మీరు చేస్తే మా వెనకాల ప్రజలందరూ రాలేదే, సినిమా పరిశ్రమ స్పందించలేదని మాట్లాడారు. ఇప్పుడు సినిమా పరిశ్రమే కష్టాల్లో ఉంటే సినిమా సమాజానికి సంబంధించిన మీరు స్పందించకపోవడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. కానీ ఏదైనా pawankalyan గారు ఈ విషయంలో కరెక్ట్గా రియాక్ట్ కాలేదేమో అనిపిస్తుంది.